ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, దసరా కానుకగా ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటన్నది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది అన్నమాట. సో మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ పేద ప్రజలకు మరో శుభవార్త చెప్పేందుకు రేవంత్ సర్కారు సిద్ధమైంది. అర్హులైనకు ఏదైతే పేదలకు ఇందిరమ్మ ఇల్లు అందించేందుకు ప్రణాళికలు రూపొందిస్తుంది. ఇందులో భాగంగా దసరా పండుగ నాటికే ఇందిరమ్మ ఇల్లు కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. గ్రామ, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గాలు, జిల్లా స్థాయి కమిటీల ఏర్పాటు విధి విధానాలు రెండు రోజుల్లో రూపొందించాలని, అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు దక్కేలా చూడాలని సూచించారు. రాష్ట్ర సచివాలయంలో బుధవారం సమీక్ష నిర్వహించిన సీఎం ప్రధానమంత్రి ఆవాస్ యోజన నుంచి ఇతర రాష్ట్రాల లక్షల సంఖ్యలో గృహాలు మంజూరు చేయించుకుంటున్నారని, అయితే తెలంగాణలో మాత్రం ఈ విషయంలో వెనుకబడిందన్నారు. కేంద్రం నుంచి బకాయిలు రాబట్టాడని చెప్పేసి ఈసారి కేంద్రం మంజూరు చేసే గృహాల్లో గరిష్ట సంఖ్యలో రాష్ట్రానికి ఇల్లు సాధించే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక మొత్తానికైతే భారీ మొత్తంలో ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇందిరమ్మ కమిటీలు అయితే వేశారనమాట. దసరాకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నారు. ఎందుకంటే ఇల్లు సంబంధించి ఏదైతే ఇందిరమ్మ పథకానికి సంబంధించి ప్రారంభించబోతున్నారు. మరో అప్డేట్ చూద్దామండి. రాష్ట్రంలోని ప్రతి ఇంటికి ఫ్యామిలీ డిజిటల్ కార్డు జారీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఒకే కార్డు వైద్య సేవలు, రేషన్ మరియు ఇతర సంక్షేమ పథకాలకు ప్రయోజనాలు అందిస్తుంది. అయితే వివిధ ప్రభుత్వ పథకాలకు ప్రస్తుతం అవసరమైన బహుళ కార్డుల స్థానంలో ఒకే డిజిటల్ కార్డు వర్తిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఇటీవల ప్రకటించారు. రాష్ట్ర వైద్య, ఆరోగ్య, పౌర సరఫరాల శాఖలకు సంబంధించి సీనియర్ అధికారులు ఒక రాష్ట్రం ఒకే డిజిటల్ కార్డును కార్యక్రమంపై గడిచిన సోమవారం అయితే సీఎం సమీక్షించారు. ఇప్పటికే రాజస్థాన్, హర్యానా, కర్ణాటక రాష్ట్రాల్లో డిజిటల్ కార్డుల వల్ల కలిగే ప్రయోజనాలు అధ్యయనం చేసి సమగ్ర నివేదికను సమర్పించాలని అధికారులు అయితే ఆదేశించారు. మొత్తానికి ఆ పూర్తి స్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక పట్టణాన్ని, ఒక గ్రామాన్ని అయితే ఎంపిక చేసి కుటుంబానికి డిజిటల్ కార్డు జారీ చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రవేశపెట్టిందనమాట. ప్రణాళిక రూపొందిస్తుంది. కుటుంబానికి డిజిటల్ కార్డులు ప్రతి కుటుంబానికి సభ్యుల్లో ఆరోగ్య ప్రొఫైల్ని కూడా కలిగి ఉంటాయన్నమాట. సో మొత్తానికి ఒక కార్డు అయితే ఇవ్వనున్నారన్నమాట. అన్ని ఆరు గ్యారంటీలు అన్ని పథకాలు వర్తించే విధంగా చర్యలు తీసుకొని ఉన్నారు. ఇక దాంతోపాటు అక్టోబర్లో మనకు పూర్తి స్థాయిలో రెండో తారీఖున ఏదైతే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని, అదేవిధంగా పాత ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాటి స్థానంలో డిజిటల్ కార్డులు అయితే స్మార్ట్ కార్డులు ఇవ్వనున్నారు. హెల్త్ కార్డులు కూడా ప్రభుత్వం అయితే జారీ చేయడానికి ముందుకొచ్చిందనమాట. సో మొత్తానికి దసరా పండుగకైతే కానుక ఇచ్చారనమాట. ఇక బతుకమ్మ చీరలకు సంబంధించి మనకు అందిన సమాచారం మేరకు బతుకమ్మకు రెండు చీరలు అన్నారు, కానీ వాస్తవానికి ఒక చీర లేదంటే దాని ప్లేస్లో దానికి బదులుగా నగదు మహిళలకు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అధికారుల నుంచి.